వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. sri mata telugu YouTube channel ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం ధనుస్సు రాశి వారికి రానున్న 365 రోజులు ఏ విధంగా ఉందో చెప్పబోతున్నాం. అంటే 2025 జూన్ నెల దాకా, అంటే ఒక సంవత్సరం పాటు వీరికి ఈ యొక్క రాశి ఫలితం ఏ విధంగా ఉంది అనేది మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా చూసినట్టయితే ధనుస్సు రాశి వారికి తృతీయంలో శని సంచారం. ఎప్పుడైతే తృతీయంలో శని లాంటి గ్రహం ఉంటుందో ఈయన ద్వితీయాధిపతి కూడా అయ్యాడు. వీరు కొంత ధైర్యం పెరిగే అవకాశం ఉంది. కొంచెం ధైర్యంగా వీరు ఏ పనినైనా ముందుకి నేను చేయగలను అని ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. అట్లానే ఈయన ద్వితీయాధిపతి కూడా అయ్యాడు. మీ వృత్తిలో ధైర్యం ఉంటే కానీ మీకు ధనయోగం అనేది లేదు. మీ వృత్తిలో మీకు ధైర్యం ఉంటే కానీ, అంటే మీరు ధైర్యంగా పెట్టుబడి పెడితే కానీ, మీరు ఆ విషయంలో నేను చేయగలను అనే నమ్మకం మీకుంటే కానీ ఈ యొక్క ధనపరంగా యోగం అనేది లేదని చెప్పాలన్నమాట వ్యాపారస్తులకి. అట్లానే ఆరోగ్యపరంగా కూడా శనీశ్వరుడు కొంత అనుకూలిస్తున్నాడనే చెప్పాలన్నమాట. ఆ తర్వాత చూసినట్టయితే కుటుంబంలో రాహు సంచారం. ఎప్పుడైతే కుటుంబంలో రాహు ఉంటాడో అంత అనుకూలించడు. కుటుంబ పరంగా ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. ఇబ్బందులు, చికాకులు ఇలాంటివన్నీ కూడా కుటుంబ పరంగా కొంత ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. ఎవరు ఎవరి మాట వినకపోవడం, ఎట్లా లేదంటే కుటుంబంలో అసలు ఎందుకు గొడవ అవుతుందో తెలియకుండానే గొడవలు అవుతూ ఉంటాయి. కాబట్టి కొంత జాగ్రత్త వహించండి. ఆ తర్వాత చూసినట్టయితే ఆరో స్థానంలో గురు సంచారం. వీరికి ఏమయ్యారు? లగ్నాధిపతి అయిన గురువు ఆరో స్థానంలో ఉన్నాడు. ఎప్పుడైతే గురువు లాంటి గ్రహం ఆరో స్థానంలో ఉంటుందో ముఖ్యంగా సంతాన ప్రయత్నం చేసేవారికి అంత అనుకూలంగా లేదు. అట్లానే బంగారపు వ్యాపారం చేసుకునే వారికి కూడా అంత అనుకూలంగా లేదనే చెప్పాలి. ఎప్పుడైతే గురువు ఆరో స్థానంలో ఉంటాడో అనారోగ్య సమస్యలు కూడా మీకు వచ్చే అవకాశం ఉంది. కొంత జాగ్రత్త వహించండి. ముఖ్యంగా వీరికి లగ్నాధిపతి అయ్యాడు గురువు. ఎప్పుడైతే గురువు ఇట్లా లగ్నాధిపతి అయ్యి ఆరో స్థానంలో ఉంటాడో అంత అనుకూలించడు. విద్యార్థులకి అంత అనుకూలంగా లేదు. అట్లనే విద్యార్థులకి విద్యకు తగ్గ ఉద్యోగం వచ్చే అవకాశం లేదు. అట్లనే వివాహ ప్రయత్నం చేసే వారికి కూడా అంత అనుకూలంగా లేదనే చెప్పాలి. శుభకార్యములకి ధనాన్ని ఖర్చు పెట్టరు ఈ సంవత్సరం అంతా కూడా మీరు. ఆ తర్వాత చూసినట్టయితే ఇక్కడ దశమంలో కేతు సంచారం. ఎప్పుడైతే దశమంలో కేతు ఉంటాడో కొంత అనుకూలిస్తాడు, కొంత ఆధ్యాత్మికతను పెంచుతాడు. మీరు జ్ఞానపరంగా ముందుకు వెళ్తే మీ వృత్తిలో మీకు కొంత ధనానుకూలం అనేది ఉంది. అర్థమైందండి? మీ వృత్తిలో జ్ఞానపరంగా మీకు ముందుకు వెళ్తే కొంత అనుకూలంగా ఉంది. అట్లానే ఈ యోగా, అట్లానే జిమ్ము, ఆధ్యాత్మికతను పెంచే వృత్తిలో ఉన్న వారికి చాలా బాగుంది. అంటే ఆధ్యాత్మికతను పెంచే వృత్తిలో ఉండే వారికి, టీచర్లకు కానీ, లేదంటే ఇందాక చెప్పినట్టు యోగా సెంటర్లో వాళ్ళకి కానీ కొంత అనుకూలంగా గురు యొక్క కేతు అనుగ్రహం చాలా బాగుందనే చెప్పాలన్నమాట. ఇప్పుడు మరి ఈ యొక్క సంవత్సరం అంతా కూడా వీరు చేసుకోవాల్సిన పరిహారానికి వస్తే ముఖ్యంగా వీరు చేసుకోవాల్సింది రాహుకి పరిహారం చేసుకోవాలి. కుటుంబంలో రాహు ఉన్నాడు. ఎప్పుడైతే కుటుంబంలో చతుర్థంలో రాహు ఉంటాడో వీరు ఖచ్చితంగా చండీ ఆరాధన చేయండి. మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్తే అక్కడ పురోహితులను అడిగితే చక్కగా చండీ అమ్మవారికి సంబంధించిన హోమం కానీ చండీ పారాయణ కానీ వారు చేస్తారు. దానికి తగ్గట్టుగా మీరు చేసుకోండి, చక్కగా రాహు అనుగ్రహం కలుగుతుంది. సంవత్సరం క్రితం దాకా చూస్తే వీరికి ఏలినాటి శని యొక్క ధనుస్సు రాశి వారికి కాబట్టి శనేశ్వరుడికి కూడా తైలాభిషేకం చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఆ తర్వాత ముఖ్యంగా గురువు అంత అనుకూలించట్లేదు. ఈ గురువు అనుకూలించాలంటే ఖచ్చితంగా వీరు దత్తాత్రేయ స్వామికి, దక్షిణామూర్తికి ఆరాధన చేయవలసిందే. వీరికి ఆరాధన చేయడం వల్ల గురువు అనుగ్రహం చాలా బాగుంటుంది. ఆ తర్వాత కేతువు కూడా చక్కగా యోగిస్తున్నాడు. ఇంకా బాగుండాలంటే ఈ యొక్క వినాయకుడికి ఆరాధన చేయడం చాలా ఉత్తమం. ఈ యొక్క కేతువుకి ఆరాధన, వినాయకుడికి ఆరాధన చేస్తే కేతు బలం పెరిగే అవకాశం ఉంది. కాబట్టి చక్కగా ఆ రకంగా వినాయకుడికి కూడా ఆరాధన చేయండి. అట్లానే ఈ యొక్క ధనుస్సు రాశి వారికి ఏదైనా ఇబ్బంది ఉంటే కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్లో నాకు ఒకసారి మెసేజ్ పెట్టండి. ఎప్పుడైతే అలా మెసేజ్ పెడతారో చక్కటి పరిహారం చెప్తాను, దానికి తగ్గట్టుగా ఫలితాన్ని కూడా మీరు పొందవచ్చు. అట్లానే చూసినట్టయితే ఈ యొక్క ధనుస్సు రాశి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోకి లైక్ చేయండి. అట్లానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధుమిత్రుల్లో ఈ యొక్క ధనుస్సు రాశికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియోని కూడా వారికి షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఇక ఈ వీడియో ఇంతే అండి. సెలవు, నమస్కారం.